కిందటి తరగతులలో ఘనాకృతుల యొక్క వైశాల్యము, ఉపరితల వైశాల్యం మరియు ఘనపరిమాణాలను గూర్చి నేర్చుకున్నారు కదా. ఇప్పుడు వివిధ ఆకృతులకు సంబంధించిన కొన్ని సమస్యలను పరిశీలిద్దాం. మొదటి ప్రశ్న, క్రమవృత్తాకార శంకు ఆకారంలోనున్న జోకర్ టోపీ యొక్క భూవ్యాసార్థము సెవెన్ సెంటీమీటర్లు మరియు ఎత్తు ట్వంటీ ఫోర్ సెంటీమీటర్లు అని ఇచ్చారు. ఇటువంటి పది టోపీలను తయారు చేయడానికి కావలసిన అట్టముక్క లేదా షీట్ యొక్క పరిమాణం ఎంత అన్నది మన ప్రశ్న. దీన్ని సాధిద్దాం. మనకి టోపీ యొక్క ఆకారం క్రమవృత్తాకార శంకు అని ఇచ్చారు. కావున క్రమవృత్తాకార శంకు ఉపరితల వైశాల్యం surface area is equal to pi R L. మనకి ఎల్ అంటే ఏటవాలు ఎత్తు అని తెలుసు కదా, కానీ ఇక్కడ ఎల్ ఇవ్వలేదు కాబట్టి ఎల్ని కనుక్కోవాలి. ఎత్తు equal to twenty four centimetres అని, వ్యాసార్థం ఈక్వల్ టు సెవెన్ సెంటీమీటర్స్ అని ఇచ్చారు కదా. ఇప్పుడు క్రమవృత్తాకారాన్ని గీద్దాము. ఇది క్రమవృత్తాకార శంకువు. దీనిలో ఆర్ సెవెన్ సెంటీమీటర్స్ అని, హెచ్ ట్వంటీ ఫోర్ సెంటీమీటర్స్ అని ఇచ్చారు. ఇప్పుడు ఎల్ ఎంత అన్నది కనుక్కోవాలి. ఇది ఒక లంబకోణం త్రిభుజంలా ఉంది కదా, కాబట్టి L is equal to under root of H square plus R square అని రాయొచ్చు. కాబట్టి L is equal to under root of twenty four square plus seven square. Twenty four square five seventy six వస్తుంది, అలాగే సెవెన్ స్క్వేర్ ఫార్టీ నైన్ వస్తుంది. రెండింటినీ కలిపితే మనకి సిక్స్ ట్వంటీ ఫైవ్ వస్తుంది. అంటే root of six twenty five is equal to twenty five వస్తుంది. అంటే ఏటవాలు ఎత్తు L is equal to twenty five centimetres అన్నమాట. కావున ఉపరితల వైశాల్యం is equal to pi R L పై విలువ twenty two by seven into R seven centimetres కదా, ఇంటూ ఎల్ విలువ twenty five. Seven seven cancel అయిపోయాయి కదా, కనుక twenty two into twenty five మిగులుతుంది. Twenty two into twenty five is equal to five hundred and fifty చదరపు సెంటీమీటర్లు. కాబట్టి పది టోపీలకి ten into five fifty is equal to five thousand five hundred చదరపు సెంటీమీటర్లు వైశాల్యం గల అట్టముక్క కావాల్సి ఉంటుంది. ఇది మనకి కావలసిన అట్టముక్క యొక్క వైశాల్యం. ఇప్పుడు ఇంకొక లెక్కను చూద్దాం. స్తూపం యొక్క ఘనపరిమాణము pi r square h. R అన్నది స్తూపం యొక్క భూవ్యాసార్థము, అలాగే హెచ్ అన్నది స్తూపం యొక్క ఎత్తు. అలాగే శంకువు యొక్క ఘనపరిమాణము one third pi r square h. ఇక్కడ ఆర్ అన్నది శంకువు యొక్క భూవ్యాసార్థము మరియు హెచ్ అన్నది శంకువు యొక్క ఎత్తు. కానీ లెక్కలో శంకువు మరియు స్తూపమునకు సమాన భూవ్యాసార్థము మరియు ఎత్తు కలిగి ఉన్నాయి అని ఇచ్చారు. కావున స్తూపము మరియు శంకువు యొక్క ఘనపరిమాణాల నిష్పత్తి pi r square h is to one by three pi r square h అని రాద్దాం. పై are square H మరియు పై are square H రెండు క్యాన్సిల్ అయిపోతాయి. అంటే one is to one by three లేదా త్రీతో ఇరువైపులా గుణిస్తే మనకి త్రీ is to one వచ్చింది. కాబట్టి స్తూపము మరియు శంకువు యొక్క ఘనపరిమాణాల నిష్పత్తి త్రీ is to one అని వచ్చింది కదా. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చేద్దాం.